Hi my dear friends, welcome back to KMS2 Creations. Friends, ఈరోజు మీకు అలైట్ మోషన్ యాప్లో birthday photo editing ఎలా చేసుకోవాలనేది మీకు క్లియర్గా చెప్తాను. అలాగే దానికి కావాల్సిన ప్రాజెక్ట్స్, ఫొటోస్ మీకు ఎలా ఇవ్వాలనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. So first of all photos ఎలా ఎడిటింగ్ చేశాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఎన్టీఆర్ గారి ఫొటోస్ పెట్టి, ఇదిగోండి హ్యాపీ బర్త్డే పెట్టి, ఆయన ఫొటోస్ పెట్టి వాళ్ళ నేమ్ పెట్టి చేశాను. అలాగే పవన్ కళ్యాణ్ సార్వి కూడా చేశాను అనమాట. సో సీఎం పవన్ కళ్యాణ్ అని. సో అలాగే ప్రభాస్ గారి కూడా హ్యాపీ బర్త్డే డార్లింగ్ అని పెట్టి పెట్టాను అనమాట. సో దీనికి మనం మెయిన్ కావాల్సినవి ఏంటంటే 2 ఫొటోస్ కావాలి. ఒకటి ఫుల్ ఫోటో స్టాండింగ్ ఫోటో కావాలి, నెక్స్ట్ ఒక హాఫ్ ఫోటో ఉన్నా సరిపోతుంది అనమాట. బట్ ఇంకోటి ఏంటంటే మనం అవి చేయడానికి ముందు ఫొటోస్ అనేవి క్లారిటీగా ఉండాలి, ఓకేనా? అలా క్లారిటీగా ఉంటేనే మనం ఫోటో చేసుకునేటప్పుడు సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇప్పుడు ఫోటోలో ఉన్న బ్యాక్గ్రౌండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. క్రోమ్లోకి వెళ్ళి నేను ఒక న్యూ ట్యాబ్ తీసుకుంటాను. క్రోమ్లోకి వెళ్ళి రిమూవ్ బీజిఎం అని కొట్టండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ సైట్ ఉంది చూసారా, రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని. సో దాన్ని కొట్టండి. దాన్ని కొట్టిన తర్వాత ఏమవుతుంది, సారీ నొక్కండి, క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ your image అని ఉంటుంది. సో ఇక్కడ మనం ఏ ఫోటో అయితే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలనుకుంటున్నామో ఆ ఫోటో అనేది ఎంటర్ చేయాలి. నేను ఇప్పుడు సపోజ్ ఈ ఫోటో ఎంటర్ చేయాలనుకుంటున్నాను అంటే ఆల్రెడీ అది బ్యాక్గ్రౌండ్ కట్ అయ్యి ఉంది కాబట్టి మీకు ఎగ్జాంపుల్ శాంపుల్ చూపిస్తాను. లేదంటే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఎడిటింగ్ చేసిన ఫోటోవే అప్లోడ్ చేస్తాను చూడండి. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఇలా ఇమేజ్ అనేది వస్తుంది అనమాట. ఇలా లోడ్ తీసుకుంటుంది చూడండి. ఇలా లోడ్ తీసుకున్న తర్వాత ఆల్రెడీ ఇది చేసిందే కాబట్టి అవదు, ఎందుకంటే నేను డైరెక్ట్ ఏమో చేశాను కాబట్టి. లేదంటే బ్యాక్గ్రౌండ్ అని కొట్టండి. మీకు ఇక్కడ సారీ, ఇదిగోండి నేను ఎన్టీఆర్ గారి ఫోటో అనేది యాడ్ చేయగానే మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా నొక్కిన తర్వాత గ్యాలరీలోకి వెళ్ళాను, ఆయన ఫోటో అనేది అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఇలా తీసుకొని రిమూవ్ అవుతుందనమాట. చూడండి మీరు ఇప్పుడు క్లియర్గా బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసేసింది. ఇక్కడ మనకి కింద డౌన్లోడ్ సింబల్ ఆప్షన్ ఉంది చూసారా, దాని మీద డౌన్లోడ్ చేయి అని కొట్టగానే క్వాలిటీలు చూపిస్తుంది. మనకు మనీ కట్ట చేసుకునేది ఉంటుంది, బాగా హై క్వాలిటీ అయితే. నార్మల్ చాలనుకుంటే పైన ఉన్న దాని మీద క్లిక్ చేసుకోండి. నాకు యాక్చువల్గా నేను ఆల్రెడీ PNGలో ఫార్మాట్ చేస్తాను, అంటే బ్యాక్గ్రౌండ్ కట్ చేస్తాను కాబట్టి సో అవసరం లేదు. సో ఇప్పుడు మీకు ప్రాజెక్ట్ ఎలా చేసుకోవాలనేది చెప్తాను. సో మీకు ఏ ఫొటోస్ ఉన్నా ఆ 2 ఫొటోస్లో అనేది బ్యాక్గ్రౌండ్ కట్ చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్గా అలైట్ మోషన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది చూసారా, ఆ ప్లస్ సింబల్ మీద కొట్టిన తర్వాత ఇక్కడ రేషియో చూపిస్తుంది అనమాట. 16:9 ratio, 9:16 ratio select చేసుకొని ఇక్కడ క్రియేట్ ప్రాజెక్ట్ మీద నొక్కండి. ఇలా క్రియేట్ ప్రాజెక్ట్ మీద నొక్కిన తర్వాత మీకు ఇలా చూపిస్తుంది ఇంటర్ఫేస్. ఇక్కడ ప్లస్ సింబల్ కనబడుతుంది చూసారు, ఇక్కడ ప్లస్ మీద నొక్కి ఇక్కడ media second option media symbol మీద నొక్కండి. సో మీరు ఫొటోస్ ఎక్కడ ఉన్నాయనేది మీరు బ్యాక్గ్రౌండ్ మీకు బ్యాక్గ్రౌండ్స్ ఇస్తాను కదా, ఆ బ్యాక్గ్రౌండ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు సపోజ్ నేను ప్రభాస్ గారిది చూపిస్తాను, ఎందుకంటే ఇది కొంచెం తక్కువ సైజులో ఉంటుంది ఇమేజ్ బ్యాక్గ్రౌండ్. దీన్ని మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని అటు ఇటుగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. తర్వాత మళ్ళీ ప్లస్ ఐకాన్ మీద నొక్కి మీడియా సింబల్ మీద నొక్కి మీరు ఎవరి ఫొటోస్ అయితే పెట్టాలనుకుంటున్నారో, మీ ప్రభాస్ గారిది పెట్టాలని అనుకుంటున్నాను. సో ప్రభాస్ గారిది ఇలా తీసుకొని ఇలా కిందకి అడ్జస్ట్ చేసి కొంచెం పెద్దగా చేసుకోండి. ఇలా పెద్దగా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాతే ఇలా పెట్టిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. ఇలా వచ్చిన తర్వాత ప్రభాస్ గారి ఇమేజ్ నొక్కి ఇక్కడ పైన ఇటు సైడ్ మీకు కింద చూపిస్తున్నాను చూడండి, బార్డర్ అండ్ షాడో అని ఉంది, దాని మీద నొక్కండి. ఇటు సైడ్ కింద 3 ఆప్షన్స్ రౌండ్, స్క్వేరు ఎన్ఏ ఉన్నాయి చూసారా. లాస్ట్ ఆప్షన్కి వెళ్ళిపోండి. లాస్ట్ ఆప్షన్కి వెళ్తే షాడో అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు కొంచెం క్లారిటీగా ఉంటుంది. ఓకేనా. మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చింది. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఫోటో అనేది సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ప్లస్ ఐకాన్లోకి వెళ్ళి మీడియాలోకి వెళ్ళి మీరు ఇంకో ఫోటో ఏం పెట్టాలనుకుంటున్నారు అది. ఈ ఫోటో అనేది నేను నాకు రెండు ఫుల్ ఫొటోసే ఉన్నాయి, కానీ ఇక్కడ ఆ ఫోటో కావాలి. ఏం చేయాలంటే ఇలా ఫోటో అనేది మీరు సైజ్ పెంచుకున్న తర్వాత ఇలా దీనికి వచ్చిన తర్వాత ఎఫెక్ట్స్ అనేది కింద కనబడుతుంది చూసారా, ఎఫెక్ట్స్ మీద నొక్కండి. యాడ్ ఎఫెక్ట్ నొక్కిన తర్వాత మీరు పైన సెర్చ్ ఆప్షన్లో వైబ్ WIP నొక్కినా వచ్చేస్తుంది వైప్. ఇది సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న స్టాండర్డ్ సెట్టింగ్స్లోకి నొక్కండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఎండ్ అనే ఆప్షన్ ఉంది చూసారా, దాన్ని కొంచెం మీరు ఇలాగా తగ్గించుకోండి. తగ్గించుకుంటే మీకు ఫోటో అనేది ఎటు నుండి కట్ అవుతుందనో చూపిస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా కింద ఎండ్ సింబల్ కింద ఎండ్ ఆప్షన్ కింద యాంగిల్ అని ఉంటుంది. 90 రేషన్ 19 అంటే 90 90 నెంబర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. 90 సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎండ్లోకి వెళ్ళి మీకు ఎంతవరకు కావాలో తగ్గించుకోవాలో ఆ ఇమేజ్ అనేది సైజు ఇలా తగ్గించుకోండి. ఇలా తగ్గించుకున్న తర్వాత కొంచెం ఇలా వచ్చిన తర్వాత ఫెదర్ అని చూసారా, దాన్ని కొంచెం ఇలా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత సరిపోతుంది. నేను ఇంతవరకు సరిపోద్ది అనుకుంటున్నాను. సో దాన్ని ఇలా సైజ్ తగ్గించి ఇక్కడ ఇలా పెట్టుకుంటున్నాను. సో ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అయితే మీరు టెక్స్ట్ ఇలాగా ప్లస్ ఐకాన్ నొక్కి ఇలా ప్లస్ ఐకాన్ నొక్కి సైడ్ టెక్స్ట్ ఆప్షన్ ఉంది, టెక్స్ట్ నొక్కి డార్లింగ్ అని లేదా ప్రభాస్ అని కానీ మీ ఇష్టం ఏ పేరు పెట్టాలనుకుంటున్నారో ఆ పేరు సెలెక్ట్ చేసుకొని ఇటు సైడు మీకు ఫాంట్ దగ్గర ఆప్షన్స్ ఉంటాయి చూడండి, 3 నేను ఇలా నొక్కిన తర్వాత ఆప్షన్ మారుతుంది. ఇక్కడ ఫాంట్స్, మీకు ఏ ఫాంట్ పెట్టాలనుకుంటున్నారో ఏంటనేది మీ ఇష్టం, మీ చాయిస్. నేను ఏదో ఒక ఫాంట్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి కాబట్టి పెట్టిన తర్వాత మీకు ఏ ఫాంట్ ఏ సైజులో కావాలి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కలర్ వైట్ కావాలా బ్లాక్ కావాలా సంథింగ్ మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత నేమ్ అనేది మీకు నచ్చిన దాంట్లో పెట్టుకోండి. లేదు మీరు పెట్టిందే కావాలండి, ఇలా మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బార్డర్ అండ్ షాడోలోకి వచ్చి షాడోలోకి రండి, షాడో పెంచుకోండి, కొంచెం లుక్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో మీరు ఛానల్ పర్పస్ చేసుకునే వాళ్ళైతే కనుక అంతా పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ ప్లస్ ఐకాన్లోకి టెక్స్ట్లోకి వచ్చి మీ ఛానల్ పేరు అనేది ఎంటర్ చేసుకొని కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి కలర్ పెట్టుకొని కొంచెం తర్వాత ఫాంట్ మీకు మంచి ఫాంట్ పెట్టుకొని ఇదిగోండి ఇలా సెలెక్ట్ చేసుకొని ఇలా ఇక్కడ పెట్టుకోండి, బాగుంటుంది. చూసారు కదా, photo editing అనేది మీకు ఈజీగా birthday photo editing అనేది అయిపోయింది. సో ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ ఎడిటింగ్ నచ్చినట్లయితే కనుక నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ ఫొటోస్ కావాల్సిన ప్రతి ఒక్క లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎనీ డౌట్స్ మీకు ఉన్నా కనుక ఇన్స్టాగ్రామ్లో అయినా కాంటాక్ట్ మెసేజ్ చేయండి, లేదంటే కనుక కామెంట్స్లో అయినా వీడియోలో కామెంట్స్లో అయినా మెన్షన్ చేయండి, మీకు రెస్పాండ్ అవుతాను. Thanks for watching, bye friends. అలాగే నా వీడియో ఇప్పటివరకు చూడకుండా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you soon.